ఉప్పు ఇవ్వండి.
తెలంగాణ ప్రజలందరికీ నమస్కారం. కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేస్తా అని చెప్పేసి నిన్నటి దినాన ఉప ముఖ్యమంత్రి ఫైనాన్స్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారు నిండు సభలో, మహిళల నిండు సభలో ఈరోజు ఆయన స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఈరోజు చాలామందిని దాదాపు 13,000 మంది రిటైర్డ్ ఉద్యోగులనేమో బికారీలను చేస్తారంట. వాళ్ళు 40 సంవత్సరాలు కష్టపడి పనిచేసి ఉద్యోగాలు చేసి మీ దగ్గర దాచుకున్న డబ్బును ఈరోజు దారి మరలించి, అలా కాగు రిపోర్ట్లో చెప్పినప్పటికీ దారి మరలించి మీరు వాడుకొని ఈరోజు ఉద్యోగులను, ఉద్యోగం చేసిన వాళ్ళను, ప్రజెంట్ ఉద్యోగులను, రాబో దినములలో వాళ్ళను ఈరోజు బికారిని చేస్తున్న మీరు ఈరోజు కోటి మహిళలను మీరు కోటీశ్వరం చేస్తున్నారంటే ఈరోజు ఏట్ల తీయలో గుడ్ల తీసినట్టుగా ఉంది సామెత అని భట్టి విక్రమార్క గారి మాటలు వింటే చాలా స్పష్టంగా మనకు అర్థమవుతుంది. ఓసారి అసలు ఆయన ఏం మాట్లాడిండు, ఏం చెప్పిండు, ఆయన మాటలనే వింటే చాలా బాగుంటుంది.
కోటి మంది మహిళల్ని కోటీశ్వరులు చేయాలన్నటువంటి ఆలోచనతో ఈ రాష్ట్ర ప్రభుత్వం మహిళలందరికీ తిరిగి వడ్డీ లేని రుణాల్ని ఇచ్చేటువంటి కార్యక్రమం మొదలు పెట్టాం. సంవత్సరానికి 20,000 కోట్ల రూపాయల లెక్కన 5 సంవత్సరాల్లో 1,00,000 కోట్ల రూపాయల్ని మహిళలకి వడ్డీ లేని రుణాలు ఇచ్చి వాళ్ళందరినీ రాష్ట్రంలో కోటీశ్వరులు చేయాలని కార్యక్రమాన్ని నాంది పలుకుతూ ముందుకు పోతా ఉంది ఈ ప్రభుత్వం.
వన్స్ అగైన్ మళ్ళోసారి.
కోటి మంది మహిళల్ని కోటీశ్వరులు చేయాలన్నటువంటి ఆలోచనతో ఈ రాష్ట్ర ప్రభుత్వం మహిళలందరికీ తిరిగి వడ్డీ లేని రుణాల్ని ఇచ్చేటువంటి కార్యక్రమం మొదలు పెట్టాం. సంవత్సరానికి 20,000 కోట్ల రూపాయల లెక్కన 5 సంవత్సరాల్లో.
సంవత్సరానికి 20,000 కోట్ల రూపాయలంట. సంవత్సరానికి 20,000 కోట్ల రూపాయలు చొప్పున ఇస్తారంట. 5 సంవత్సరాలలో 1,00,000 కోట్ల రూపాయలు ఇస్తారంట. ఈరోజు రిటైర్డ్ అయినటువంటి వ్యక్తులకు వాళ్ళు దాచిపెట్టుకున్న డబ్బులు దొంగల లెక్క, 420 గాన లెక్క, బందిపోట్ల లెక్క మీరు దారి మరలించి వాళ్ళు ఆ డబ్బులు మీరు మిస్ ఇండియాకు, లేకుంటే మీ ఇతర ఇతర కార్యక్రమాలకు, సీఎం రమేష్కు, రిత్విక్ కన్స్ట్రక్షన్స్కు, మేఘా కన్స్ట్రక్షన్స్కు, కోడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్స్కు, మీ విదేశీ పర్యటనలకు ఈరోజు వారాలు వారాలు అక్కడ వండుకుంటా ఎంజాయ్ చేసుకుంటా జనం యొక్క పైసలు ఈరోజు దోసుకునే మీరు, ఇంత పెద్ద గజ దొంగలైన మీరు మహిళలకు 20,000 కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం ఇస్తుండ్రు. 5 సంవత్సరాల కాలం అంటే 2 ఏళ్లకు 40,000 కోట్లు ఇచ్చేసింది మీరు అనే తీరుగా ఈరోజు మీరు మాట్లాడుతున్నారంటే ఈరోజు మిమ్మల్ని ఎవరు నమ్ముతారు? ఇచ్చే పైసలు వాళ్ళతోని కష్టం చేయించుకునే పైసలు, ఇచ్చే పైసలు దాచిపెట్టుకున్న పైసలు, మీ దగ్గర శ్రమ చేసిన పైసలు ఈరోజు వాళ్ళ డబ్బులు ఎత్తుకపోయి ఉద్యోగులను బికార్లను చేస్తుండ్రు. మహిళలనేమో వడ్డీ లేని రుణాలు ఇచ్చి ఈరోజు వాళ్ళను కోటీశ్వరులను చేస్తుండ్రు అని ఇంత సిగ్గుమాలిన మాటలు, ఇంత దిగజారుని మాటలు ఒక ఉప ముఖ్యమంత్రి మారుతుండ్రు, ఫైనాన్స్ మినిస్టర్ మాట్లాడుతున్నట్టే ఈరోజు ఎవరు చెప్తారు? ఈరోజు రాష్ట్రం దివాలు తీసింది. ప్రతి వారం నెల రోజులకు ఏదో ఒక భూమి మీరు వేలంపేట పెట్టి అమ్ముకునే స్థాయికి ఈరోజు మీరు దిగజారిందన్న సంగతి వాస్తవం కాదా?
ఈరోజు మీరు ఎక్కడ పడితే అక్కడ అప్పులు తెచ్చుకుంటున్నది వాస్తవం కాదా? మీరు ఎన్ని బ్రాండ్స్ ఆక్షన్ పెట్టినది వాస్తవం కాదా? ఈరోజు మీరు ఇదే ఈ మహిళల వాళ్ళ కుటుంబాలు చాలామంది ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళ కుటుంబాలు ఉన్నారు. ఇవాళ వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉన్నదని మీకు కనబడతలేరా? ఎంతమంది చనిపోయినారో ఈరోజు మీకు కనబడతలేరా? ఈరోజు ప్రతిపక్షాలు కానీ, ప్రజానాయకులు కానీ, ప్రజా సంఘాలు కానీ, ఈరోజు ప్రజల పక్షాన నిలబడాల్సిన ఛానళ్ళు కానీ అందరు ఈరోజు నోర్లు మూసుకొని మాట్లాడకుండా ఉంటున్న సందర్భంలో కేవలం రాజకీయాలు అప్పుడే ఈరోజు ప్రజలను రెచ్చగొట్టి మాట్లాడే పరిస్థితిలో ఉన్నప్పుడు ఈరోజు దారుణమైన పరిస్థితికి ఈరోజు దిగజారుడు మాటలు, దిగజారు స్పీచ్లు ఇచ్చే స్థాయికి ఈరోజు వచ్చిండ్రు. ఈరోజు కోటి కోటి మహిళలను కోటీశ్వరులను చేస్తారంట. ఆల్రెడీ 20,000 మహిళలను చేసేసిందంట.
లక్ష కోట్ల రూపాయల్ని మహిళలకి వడ్డీ లేని రుణాలు ఇచ్చి వాళ్ళందరినీ రాష్ట్రంలో కోటీశ్వరులు చేయాలనే కార్యక్రమం నాంది పలికి ముందుకు పోతా ఉంది. ఈ ప్రభుత్వం చేసి చూపిస్తుందని చెప్పాం. సవాల్ విసిరాం, సవాల్ విసిరిన.
సిగ్గుండాలే బట్టి కొంచెం సవాలు ఇసిన్నాం, సవాలు ఇసిరినాం, ఆ సవాలు మేము నెరవేర్చినామని చెప్పని కొంచెం సిగ్గు, శరము, లజ్జ, మానం, మర్యాద ఏమైనా ఉండాలి. ఆ నోరా లేకుంటే ఇంకా ఏమన్నా మోరా ఏమంటారు దాన్ని? ఈరోజు మీరు చెల్లించాల్సిన పైసలు ఎవరికైతే ఇయ్యాలో వాళ్ళని తప్పించుక తిరుగుతారు. వాళ్ళకి డబ్బులు ఇయ్యరు, వాళ్ళకి అపాయింట్మెంట్ ఇయ్యరు, వాళ్ళకి మీరు దొరకరు, వాళ్ళు సస్తున్నా పర్వాలేదని మీరు అంటారు. కానీ వీళ్ళని మాత్రం మేము సవాలు ఇసిరినామంటే ఏం సవాలు? బొంగుల సవాలు నువ్వు ఇసిరింది. ఏం సవాలు ఇసిరినావా నువ్వు? ఈరోజు పని చేయించుకున్న వాళ్ళు పైసలు ఇయ్యారు, కానీ ఈరోజు వీళ్ళకి ఇస్తామనంటే ఒక దొంగని తీసుకొని వచ్చి చీఫ్ సెక్రటరీగా పెట్టుకున్నారు. గత ప్రభుత్వంలో తెలంగాణలో వనరులన్నీ దోచిపెట్టినోడు, గత కాలంలో ఆయన ఫైనాన్స్ సెక్రటరీగా ఉన్నప్పుడు తెలంగాణ వనరులన్నీ కుదబెట్టినోడు, ఈరోజు తెలంగాణ మొత్తం అప్పుల పాలు చేసినోడు, వాడిని తీసుకొని వచ్చి మీరు చీఫ్ సెక్రటరీగా పెట్టుకున్నాడు. ఫైనాన్స్ సెక్రటరీకి బిడ్డ పెళ్ళికి అప్పులు అడుక్కునేటోడు, అప్పులు కాదు దాన ధర్మాలు అడుక్కునేటోడు, బిచ్చం అడుక్కునేటోడిని తీసుకొని వచ్చి ఈరోజు మీరు ఫైనాన్స్ సెక్రటరీగా పెట్టుకున్నారు సందీప్ కుమార్ సుల్తాని అనేటోడిని. ఇయాటి వరకు వాళ్ళ గురించి మాట్లాడే సిగ్గు లేకుండా వాళ్ళిద్దరు ముఖాలు దాచుకున్నారు. చీఫ్ సెక్రటరీ, ఫైనాన్స్ సెక్రటరీ వాళ్ళు ఇద్దరు దొంగలని చెప్తే ఇద్దరు దాచుకున్నారు. ఇద్దరు మాట్లాడుకొని మాట్లాడే ముఖాలు లేవు వాళ్ళకి పబ్లిక్ ముందుకు వచ్చి. ఈరోజు ఉద్యోగ సంఘాల ముందుకు వచ్చి మాట్లాడే ముఖాలు లేవు. ఈరోజు 2023లో ఇవ్వాల్సిన PRC డబ్బులు కూడా దొబ్బుక తిని వాడుకొని ఈరోజు మీరు పెద్ద మొగోళ్ళు, మునగాళ్ళు, పెద్ద నాయకుడు అని సిగ్గు లేకుండా మాట్లాడతారు. దమ్ముంటే మాత్రం చర్చ జరుపు, దమ్ము నా ముఖం ముందు ముఖం కూసో బట్టి చెప్తాను సంగతి. దమ్ముంటే నువ్వు నా ముఖం ముందు ముఖం పెట్టి కూర్చో, అప్పుడు మాట్లాడతా నీ బతికేందో నీ కథ ఏందో, ఈరోజు ఏ విధంగా ఉద్యోగులను మోసం చేస్తుండ్రో, ఏ విధంగా ఈరోజు జనాన్ని మోసం చేస్తుండ్రు, ఏ విధంగా మీరు ఏది మీ స్వార్థం కోసం ఏ విధంగా మీరు పనిచేస్తున్నారు అనేది నీ ముఖం ముందు కూర్చొని నేను చెప్తాను. నేను ఎన్ని ఫండ్స్ డైవర్ట్ చేసినావు? ఈరోజు ఆర్థిక రంగం అనేది నువ్వు ఫైనాన్స్ మినిస్టర్ రంగం అయినాక ఏ విధంగా దిగజారిపోయింది. ఈరోజు నువ్వు కమిషన్ మంత్రిగా నేను అంటుండ్రు, కమిషన్లు తీసుకొని నువ్వు పైసలు ఇస్తావు, కమిషన్ తీసుకొని బిల్లులు ఇస్తావు. రిటైర్మెంట్ వాళ్ళకు వాళ్ళ డబ్బులు వాళ్ళకు వాళ్ళ హక్కు వాళ్ళకి ఇస్తే అలా మీ కమిషన్లు రావు కాబట్టి, పిఆర్సీలు ఇస్తే మీ కమిషన్లు రావు కాబట్టి, ఈరోజు ఇవన్నీ మీరు తినాలంటే ఇది కాంట్రాక్టర్లకు లేకుంటే ఏమైనా పర్చేసింగ్కు ఇటువంటి చేస్తే మీ కమిషన్లు వస్తాయని చెప్పి మీరు ఈ దిగజారు కార్యక్రమాలు పెట్టుకున్నారు. కానీ ఈరోజు మీకు ఎవరి మీద ప్రేమ ఉంది బట్టి? ఎవరి మీద ప్రేమ ఉన్నది మీకు? ఇవాళ ఈ యొక్క ఎమ్మెల్సీ మాట్లాడు, ఒక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ మాట్లాడు, ఒక ఉద్యోగుల ఎమ్మెల్సీ మాట్లాడు, ఒక టీచర్స్ ఎమ్మెల్సీ మాట్లాడు, ఎవరు వీళ్ళ తరపు నిలవాడనే నిలవాడరు. ఈరోజు కోటి మహిళలు అంటే కోటీశ్వర్లను చేస్తారంటే ఇప్పుడు ఇంగాలి పోటుగాలి గొట్టంగాళ్ళు చేసేటోళ్ళకేమో చేయలే, పని చేసిన వాళ్ళకి ఇవ్వాల్సిన పైసలు వాళ్ళకి ఇయ్యరు. ఈరోజు వాళ్ళని చేస్తారంటే ఎవరు నమ్ముతాడు? ఈరోజు అవి కూడా వడ్డీ లేని రుణాలంట. ఈరోజు వాళ్ళ కోసం శ్రీనిధి ఉంది, శ్రీనిధి ఆడిటింగ్ చేసినావా బట్టి ఇవాళ దాకా? సీతక్క మీరు గత ప్రభుత్వంలో నేను కేసులు వేసిన శ్రీనిధి నిధులు మొత్తం తింటుండ్రని విద్యాసాగర్ రెడ్డి అంటే ఒక రిటైర్మెంట్ అయిన ఎంప్లాయీని పెట్టుకొని ఈరోజు దాన్ని మొత్తం డబ్బు ఎంత మింగాలో అంత మింగిండ్రు. ఆయన దొంగ అని చెప్పేసి నేను మీ దగ్గర ప్రూవ్ చేసిన ఇవాళ వరకు ఆ ఫండ్స్ పైన ఆడిటింగ్ ఉండదు. అసలు డబ్బును ఎర్రబెల్లి దయాకర్రావు ఆ రోజు మరి ఆయన ఒక ట్రస్ట్ పెట్టి ఇందులో ఉన్నాయి మొత్తం వాడుకొని తన ట్రస్ట్కు పేరు వచ్చేటట్టుగా చేసుకున్నాడు. ఆ వాటి పైన కంప్లైంట్లు ఉన్నాయి, వాటి మీద మీరు ఏం ఎంక్వైరీ చేసిండ్రు బా? మీరు ఇవాళకి ఎందుకు ఆయన కొనసాగిస్తున్న విద్యాసాగర్ రెడ్డి అనేటువంటి? విద్యాసాగర్ రెడ్డి వల్ల ఈరోజు ఎంతమంది అందులో ఉద్యోగులు రాజీనామా చేసిపోయినరు. మీరు అందులోకెళ్ళి రుణాలు ఇచ్చి మీరు కోటీశ్వర్లను చేస్తారు. ఈరోజు పిండి పిప్పి చేసే పరిస్థితి లేదు. దమ్ముంటే ఈరోజు ఆ శ్రీనిధి ఎంప్లాయీస్తో నువ్వు మీటింగ్ పెట్టు, మండల స్థాయి నాయకులతో ఉద్యోగులతో నువ్వు మీటింగ్ పెట్టు, మండల స్థాయిలో పనిచేస్తున్నట్టు వాళ్ళతోని వాళ్ళ నిజంగా వాళ్ళ మనసులో ఏముందో ఆ మాట అయినా నువ్వు. ఈరోజు దాదాపుగా ఆ డిపార్ట్మెంట్లో ఏదైతే నువ్వు ఎక్కడికెళ్ళి కోటీశ్వరం చేస్తున్నావో ఆ డిపార్ట్మెంట్లో దాదాపు 4 లక్షల సిమ్ములు కొన్నారు. కొన్నారో ఎంక్వైరీ చేసినావా? కంప్యూటర్లు ఎన్ని కొన్నారో ఎంక్వైరీ చేసినావా? వాటన్నిటి మీద నేను గత ప్రభుత్వం ఉన్నప్పుడు కొట్లాడి వాటి మీద కంప్లైంట్ కూడా ఇచ్చిన. ఇవాళ మీరు ఏం బీకలే కానీ ఈరోజు కోటి మహిళలకు దక్కాల్సిన డబ్బులు కూడా దారి మళ్ళించి తిన్న బాపతిగాని వాళ్ళు. ఇవాళ దాకా భట్టి విక్రమార్క నీ దమ్ము ధైర్యం ఉంటే శ్రీనిధి పైన ఆడిటింగ్ చేపి, శ్రీనిధి డిపార్ట్మెంట్ ఆడిటింగ్ చేపి, విద్యాసాగర్ రెడ్డి అనేటువంటి ఎండీగా పక్కన పెట్టి అర్హత లేనుకునే వ్యక్తిని పెట్టుకుంటారు అక్కడ తీసుకొచ్చి ఒక ఐఏఎస్ ఆఫీసర్ని పెట్టు. అన్ని వేల లక్షల కోట్ల రూపాయలు దాంట్లో వేల కోట్ల రూపాయల నిధులు ఉంటాయి, దానిపైన ఒక ఆడిటింగ్ ఉండదు, ఒక ఎంక్వైరీ ఉండదు, ఇప్పటివరకు ఎందుకు జరిగిందో ఉండదు, ఇప్పటివరకు ఎంతమంది ఉద్యోగాలు వాళ్ళు రిజిగ్నేషన్ ఇచ్చి వెళ్ళిపోయినరో ఇవాళ వరకు మీరు మాట్లాడారు. ఇవాళ వరకు మీరు ఆ ఎస్వంటి ఇష్యూస్ పైన కూడా మీరు నోరు తెరిచే పరిస్థితి ఉండదు. ఈ రోజంతా కోటి మహిళలను మీరు కోటీశ్వరం చేసేదాకా మేము నిద్రపోం, మేము పండుకోం, మేము అన్నం తినాం, మేము తిరగనే తిరగమిగా, మేము సచ్చినా పర్వాలే వాళ్ళను కోటీశ్వరం చేసినాకనే కానీ నేను పండుకుంటా అని చెప్పి బట్టబాజీ మాటలు మాట్లాడతారు మీరు.
ఇంతమంది ఇవాళకి 26 మంది చచ్చిపోయిన రిటైర్మెంట్ అయినటువంటి ఉద్యోగులు. ఒక ఉద్యోగులైనా ఒక ఉద్యోగి కుటుంబాన్ని ఇవాళ దాకా మీరు పరామర్శించినా? మీరు కానీ, మీ ఎమ్మెల్యేలు కానీ, మీ నాయకులు కానీ, మీ మంత్రులు కానీ, మీ ఉద్యోగ సంఘాలు కానీ, మీ ఎమ్మెల్సీలు కానీ ఈరోజు ఏవేవో అక్కర్రాని సబ్జెక్టులు మొత్తం మాట్లాడుతున్నారు. పనికిమాలిన సబ్జెక్టులు మొత్తం మాట్లాడతారు ఈరోజు ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు అంతా. ఎలా ఎంతమంది చచ్చిపోయిన ఒకసారి పోయి వాళ్ళ పరామర్శించే వాళ్ళ పరిస్థితి ఎట్లుంది, వాళ్ళ స్థితిగతులు ఎందుకున్నాయి, ఎందుకు ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి, ఇక మీ పైసలు మేము ఇస్తామని చెప్తుండ్రా మీరు? ఇంకా సిగ్గు లేకుండా మహిళలను పిలిచి కుసబెట్టి ఈరోజు కోటి మహిళలను కోటీశ్వరులను చేస్తాము, ఉద్యోగులేమో బికారీలను చేస్తాము, వాళ్ళ నరకట్టిన లెక్క చేస్తాము, వాళ్ళ ఆత్మహత్యలు చేసుకునేటట్టు చేస్తాము, వాళ్ళ ఇల్లు వదిలిపెట్టిపోయేటట్టు చేస్తాము, వాళ్ళ వైద్యానికి రూపాయి అందకుండా మేము చేస్తాము, పక్షవాతంతో వాళ్ళ బెడ్ల మీద పండేటట్టుగా మేము చేస్తాము, ఈరోజు కాళ్ళరెక్కలు ఇరిగిపోయి ఇంట్లోనే ఉండేటట్టుగా మేము చేస్తాము, బయట గౌరవప్రదంగా ఉండేటట్టుగా చేయము మేము, వాళ్ళ ఇల్లు వేలం పాట వాడేటట్టు మేము చేస్తాము, ఈఎంఐలు కూడా కట్టలేని పరిస్థితి వాళ్ళని మేము తీసుకొస్తాము అని చెప్పుకుండా తిరుగుకుండా సిగ్గులేదా మీకేమైనా? మనుషులా గాడిదలా? బట్టి నీకు రేవంత్కు డైరెక్ట్ క్వశ్చన్ చెప్తాం, మీరు మనుషులా పశువులా? మీరు ఈ భారతదేశంలో ఇంకా ఆత్మగౌరవం బొంగు బోషాల మంది తిరుగుతారు సిగ్గు శరాలు లేకుండా. తెలంగాణ కోసం ఉద్యమం చేపించిన వాళ్ళు, తెలంగాణ యాస భాష మాట్లాడి ఈరోజు అవన్నిటిని క్యాచ్ చేసుకున్న వాళ్ళు, చాయ్ పైసలు, పిప్పర్మెంట్ పైసలు అని అడక తిన్న బిస్కెట్లు, బొబ్బట్లు అని అడుక్కున్న వాళ్ళు, ఇది ఎవరు కూడా ఈ సెంటిమెంట్లన్నీ రాజేసి ఈరోజు ఎవరైనా పట్టించుకునే పరిస్థితి ఉందా? ఈరోజు ఎవరైనా మాట్లాడుతుందా వీళ్ళ గురించి? అరే వేదికల పైన మేము పోయి జనం ముందు మాట్లాడుతుంటే మా గురించి ఏమనుకుంటున్నా అనేది ఉండాలి కదా. మా గురించి వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు, మేము చెప్పేది ఏమైనా నమ్ముతారా అనేది వాళ్ళు ఉండాలి కదా. ఈరోజు కరప్షన్ బ్రదర్స్ లెక్క ఇద్దరు మోపైనరు. దొరికినంత దోసుకో, దాచుకో, జనం ఏమైనా పర్వాలే, ఎవడు ఎట్లా చచ్చిపోయినా పర్వాలే, ముందు కాంట్రాక్టర్ల పైసలు ఇవ్వాలి, మన కమిషన్లు రావాలి, అడ్వాన్సులు ఇవ్వాలి, మన కమిషన్ రావాలి, వచ్చిన పైసలను దేశం ఎట్లా దాటియ్యాలి. మీరు వారాలు వారాలు 10 10 రోజులు వారాలు వారాలు అమెరికాలో ఎందుకుంటావు? ఇవాళ ఎంక్వైరీ చేయాలి, రివ్యూ మీటింగ్ చేస్తే అసలు నీ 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 దగ్గర ఎన్ని ఫైళ్ళు పెండింగ్లు ఉన్నాయి ఇవాటి వరకు? ఎన్ని ఫైళ్ళు నీ దగ్గర నీ డిపార్ట్మెంట్ నీ టేబుల్ పైన ఉన్నాయి? రోజుకి అసలు ఎన్ని ఫైళ్ళు చూస్తున్నావు నువ్వు? ఇవాళ నువ్వు ఆర్థికంగా ఏ స్థాయికి పోయినావంటే నీ ఇంటిపైన, నీ అత్తగారి ఇంటిపైన IT దాడులు జరిగేంత స్థాయికి నీ ఆస్తుపాస్తులు పోయినాయి. నీ ఆస్తులు ఆ రేంజ్లో పెంచుకున్నావు. కోట్ల రూపాయలు దాటి, వందల కోట్ల రూపాయలు దాటి IT దాడులు అయితే నీ మేనేజింగ్ ఏ తీరుగా ఉన్నదంటే ఇవాళకి కేంద్ర IT శాఖ ఇంతమంది ఈయన ఇంటి మీద మేము రైడ్ చేసినాం, ఇంత డబ్బు దొరికిందని ఇవాళ వాళ్ళు చెప్పలేని పరిస్థితులలో ఇలా వాళ్ళు ఉన్నారు. అంత పెద్ద లాబింగ్ నడుస్తూ ఉంది మీకు. రేవంత్ రెడ్డి ఈ శిఖండిని అడ్డం పెట్టుకొని ఈరోజు మీ ఇద్దరు కూడా ఏ విధంగా బీజేపీతో కుమ్మక్క ఈరోజు మీ సంపాదన కొనసాగుతుందని అందరికీ తెలుసు. ఈరోజు ఈరోజు దౌర్భాగ్యం ఏంటంటే ఇన్ని బొక్కలు పక్కన పెట్టుకొని ఇంతమంది ఉద్యోగులు ఈరోజు నిరాశ్రయులు అయిపోయి ఈరోజు వేలం పాటలు పాడబోతున్నట్ట ఇళ్ళల్లో ఒక్కొక్కరు ఈఎంఐలు కట్టకుంటే. నిన్న కరీంనగర్కి వెళ్ళి జగిత్యాలకెళ్ళో మెట్పల్లికెళ్ళి ఒక ఆయన ఫోన్ చేసిండు. ఆయన ఈఎంఐ కట్టకుంటే ఇప్పుడు వాళ్ళ ఇల్లు వేలంపాట వేస్తున్నట, దానికి నోటీసులు పంపినారు, నీ పేట వేలంపాట వేపిస్తున్నామని, దాన్ని లిక్విడేట్ చేస్తున్నట. దాన్ని ఎంత దౌర్భాగ్యం చెప్పండి ఇది. ఒక ఆయనకైతే మొత్తం మొన్న కడుపులో గడ్డలు అయిపోయి ఆపరేషన్ చేసిండ్రు దుర్గాబాయి దేశ్ముఖ్. వేరే దవాఖానా పోతే పైసలు లేక అక్కడ పోయింది. ఎందుకంటే ఈరోజు ఆరోగ్య భద్రత కింద రావాల్సిన డబ్బులు కూడా మొత్తం వాడుకున్నారు. గత కేసీఆరే వాడేసుకున్నంట మొత్తం. ఇవాళ ఆరోగ్య భద్రత కింద వాళ్ళ వైద్యం కూడా అందలేని పరిస్థితులలో ఈరోజు ఉద్యోగులు ఉన్నారు. ఇక చిన్న ప్రభుత్వ ఆసుపత్రులు లేకుంటే ఏమన్నా చిన్న దవాఖాన్లు, నర్సింగ్ హోమ్లలో పోయి ఈరోజు ఆపరేషన్ చేసుకొని వైద్యం చేసుకొని బతికే పరిస్థితి. 60 సంవత్సరాలు రిటైర్ అయిన వాళ్ళు దాదాపుగా 90% వాళ్ళందరూ కూడా ఏదో ఒక రిపేరింగ్ ఉంటుంది వాళ్ళ బాడీకి. 60 ఇయర్స్ దాటిందంటే పొద్దునగా మాపనగా టెన్షన్లు పెట్టుకొని వర్కులు చేయించుకొని మీరు ఉద్యోగం చేయించి వాళ్ళతోని రాత్రి పగలు పనులు చేయించుకొని ఈరోజు శాతగాని వయసులో వారు రిటైర్డ్ అయిపోయిన తర్వాత వాళ్ళు వైద్యానికి కానీ వాళ్ళకి కానీ వాళ్ళకు ఇంటి వరకు కానీ ఉపయోగ పైసలు మొత్తం దొబ్బుక తిని ఈరోజు కోటి మహిళలు కోటీశ్వరం చేస్తారంట. గొట్టంగాడు వచ్చి చెప్తుంటే ఈడ ఎవడో చెవుల పువ్వు పెట్టుకొని ఇంటిటోడు కూర్చున్నాని. ఈరోజు ఆడోళ్ళ మొత్తం చీరలు ఇచ్చినామని చెప్పి చెప్పుకుంటారు. యూనిఫామ్లు ఇచ్చిండ్రు స్కూల్లో. ఈరోజు పుక్కటి చీరలు, ఇవన్నీ పుక్కటి చీరలు, ఈ కలర్ బ్లూ కలర్ ఉంటే అవి పుక్కటి చీర అన్నట్టు. ఈరోజు కుక్క మేడకు ఏది బెల్లు కట్టి వదిలితే ఇది ఆ కుక్క అని ఎట్లా తెలుస్తారో ఆ విధంగా అందరూ ఒకటే కలర్ చీర, మొత్తం బ్లూ కలర్ చీరలే. అంటే ఆ చీర కట్టుకున్న వాళ్ళు ఇది పుణ్యానికి వచ్చిన చీర, ఇది పుక్కట్లు వచ్చిన చీర. అర్థమైందా? వీళ్ళకు చీర కూడా గతి లేదు, వీళ్ళ మొగానికి చీర కొనిచ్చే గతి కూడా లేదు వీళ్ళకు. కాబట్టి మేము చీరలు కొనిచ్చినాము, మేము ప్రభుత్వం ఇచ్చేదాకా వీళ్ళ బట్టలు వేసుకునే గతి కూడా లేదు. కాబట్టి ఇంత దారుణంగా ఇది ఒక అవమానం కాకుంటే ఏంది చెప్పండి? ఒకటే కలర్ చీర ఎవరైనా ఇస్తారా ఇది? ఇంకా ఈ మహిళలు అంట ఇక నెక్స్ట్ కాంగ్రెస్ పార్టీ మీటింగ్ ఎక్కడున్నా అర్థమైందా మీకు? మీటింగ్ అటెండ్ కానీ 200 300 ఇస్తారు కదా, 300 తీసుకోవాలంటే ఆ కలర్ చీర తీసి కట్టుకుని వస్తేనే మా కార్యకర్త అని అర్థం. అర్థమైందా? అట్లా యూనిఫామ్లు ఇచ్చి ఈరోజు పేదరికాన్ని అవమానపరుస్తున్న అవహేళన చేస్తుండ్రు. వాస్తవాన్ని చూసి ఆ చీర తీసుకోవాల ముఖాన కొట్టి రావాలి. ఒకటే చీర ఎట్లా ఇస్తారు భయ్? ఈరోజు రేవంత్ రెడ్డి, మన రేవంత్ రెడ్డి ఇంట్లో ఆడోళ్ళు, వీళ్ళ బట్టి ఇంట్లో ఆడోళ్ళు అందరు కలిసి ఒకటే చీర కట్టుకొని వెళ్తారా ఏమన్నా బయటికి? కట్టుకోమను, వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళు కట్టుకోమను, అందరినీ యూనిఫామ్లు కట్టుకున్నట్టు కట్టుకోమను, వాళ్ళ చుట్టాలందరినీ కలిసి కట్టుకోమని ఎవడన్నా కట్టుకుంటాడేమో.
ఈరోజు ఉచితంగా పట్టిన చీర మొత్తం అందరికీ బ్లూ కలర్ పెట్టి వాళ్ళని కోటీశ్వరులను చేస్తా. అంటే చీరనేమో ఒకటే కలర్ ఇస్తావు, వాళ్ళను కోటీశ్వరులను చేస్తావు. ఇవాళకి ఎంతమంది కోటీశ్వరులను చేసినావు ఈ సంవత్సరంలో? శ్వేతపత్రం విడుదల చేయండి మీరు. అన్ని అబద్ధం, మోసము, లంగా మాటలు, బట్టెవాది మాటలు తప్ప ఏవి లేవు ఇవి. మోసపూరితమైన మాటలు తప్ప ఇంకొక లేనేలేవు ఇవి. ఎట్లా జనాన్ని మోసం చేయాలి, మోసపరమైన మాటలు చెప్పాలి, ఎట్లా దాటేయాలి, ఇదే అన్నట్టుగా. ఇక మళ్ళీ దీనికి ఒక రీలు, దీనికి
20,000 కాదు, ఇప్పటికే 27,000 కోట్ల రూపాయలు దాటి వడ్డీ లేని రుణాల్ని రాష్ట్రంలో ఇచ్చాం.
ఆల్రెడీ 27,000 మందికి ఆల్రెడీ ఇచ్చేసిందంట. 27,000 కోట్ల రూపాయలు దాటేసి ఇచ్చేసిందంట. అంటే ఆల్రెడీ ఇప్పుడు 27,000 కుటుంబాలు ఈరోజు వాళ్ళు కోటీశ్వరులు అయిపోయినరు. 27,000 మహిళల కుటుంబాలు ఈరోజు బంగారుమయం అయిపోయినాయి. వాళ్ళందరూ బంగారు పుస్తలు వేసుకున్నారు, బంగారు దండలు వేసుకున్నారు, బంగారు ఇళ్ళల్లో ఉన్నారు, బంగారు గిన్నెలలో వండుకుంటున్నారు, బంగారు గంటలలో కలుపుకుంటున్నారు, ఇక బంగారు తిండి తింటున్నారు, ఇక బంగారు గ్యాస్ పొయ్యి పెట్టుకున్నారు. ఈయన మళ్ళీ అట్లున్నాయి. ఆల్రెడీ 27,000 మందిని, ఆ 27,000 మంది పేర్లు రిలీజ్ చేసి దమ్ముంటే 27,000 మంది ఇచ్చినా అని చెప్తున్నావు కదా బట్టి, 27,000 మంది పేర్లు రిలీజ్ చేయి నువ్వు దమ్ముంటే. 27,000 మందిని నువ్వు కోటీశ్వర చేసిన పేరు, నేను 13,000 మంది రిటైర్డ్ అయ్యి ఈరోజు ఇబ్బంది పాలు పడుతున్నటువంటి వాళ్ళ పేర్లు వాళ్ళ డేటా సహా నేను రిలీజ్ చేసే దమ్ము నాకుంది. నువ్వు చేస్తావా? రిటైర్మెంట్ అయినటువంటి వాళ్ళ పైసలు 16,841 రూపాయలు నువ్వు డైవర్ట్ చేసినట్టుగా నా దగ్గర కాగ్ రిపోర్ట్ ఆధారం ఉంది. నువ్వు చేస్తావా? నీకు ఆ దమ్ముందా? అన్ని లంగ మాటలు, అబద్ధాలు, ఎంత దొరికితే అంత ఆడాలే పాడాలి. 27,000 మందిని అంటే వీళ్ళు కోటీశ్వరం చేసిందంట. 13,000 మంది రిటైర్డ్ అయిన ఉద్యోగం బికారీలు చేసిన లిస్టు నా దగ్గర ఉన్నది మిస్టర్ భట్టి. మాట్లాడతావా నాతో? చర్చకు వస్తావా? నువ్వు 27,000 మంది కోటీశ్వరం లిస్టు తీసుకొని రా. నేను 13,000 మంది బికారీలను నువ్వు బికారీలను చేసిన రిటైర్డ్ ఉద్యోగుల లిస్టు తీసుకొని నేను వస్తా. నువ్వు ఎంత పైసలు విడుదల చేసినావని ఆడిటింగ్ రిపోర్ట్ నువ్వు రా. నువ్వు వీళ్ళకి చెందాల్సిన పైసలు 2023 పిఆర్సి పైసలు, 2024-25లో రిటైర్మెంట్ అయిన పైసలు నువ్వు ఎట్లా డైవర్ట్ చేసినావో ఆ కాగ్ రిపోర్టు, ఆ ఆడిట్ రిపోర్ట్ నేను తీసుకొని వస్తా రా దమ్ముంటే. శ్రీనిధి ఆడిటింగ్ చేసి ఇప్పటి వరకు 10 గత ప్రభుత్వంకి వెళ్ళి ఈ ప్రభుత్వం దాకా టిల్ డేటు ఆడిటింగ్ రిపోర్ట్ తీసుకొని రా. నేను కాగ్ సెంట్రల్ ఆడిటింగ్ రిపోర్ట్ తీసుకొని నేను కూడా కంట్రోల్ అండ్ ఆడిటింగ్ రిపోర్ట్ తీసుకొని నేను కూడా వస్తా దమ్ముంటే.
ఏవి గాలికి ఏది వస్తే అది మాట్లాడితే నేను ఏది చేస్తే అది నమ్ముతారు. మేము సప్పళ్ళు కొడతాం, దాడతాం, మేము ఏం చెప్తాం, సైడ్లోకి వెళ్ళి మేము మ్యూజిక్లు కట్టిస్తాం, మా కాంగ్రెస్ పార్టీ యొక్క ఏది సోషల్ మీడియా మా డంకా మోగిస్తుంది అంటే నడవదు ఇది. ఇంత పచ్చి అబద్ధం. దీనిపైన ఎవరైనా ఖండిస్తుందా ప్రతిపక్ష పార్టీలు? బీజేపీ దీన్ని ఖండించిందా? బీఆర్ఎస్ దీన్ని ఖండించిందా? ఎవ్వరు ఖండించారు, ఎందుకంటే అందరు కూడా సిండికేట్ కాబట్టి.
కొద్ది రోజుల్లో మరొక దఫా అనేక శాసనసభ నియోజకవర్గాల్లో వడ్డీ లేని రుణాల పంపిణీ కార్యక్రమం గతంలో చేశాం. ఈరోజు చీరల పంపిణీ కార్యక్రమం జరుగుతా ఉంది. దీని తర్వాత తిరిగి మళ్ళీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరికీ వడ్డీ లేని రుణాలు ఇచ్చే కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరికీ ఇటువంటి బహిరంగ సభలే పెట్టి శాసనసభ స్థాయిలో వాళ్ళకి నేరుగా పంచే కార్యక్రమాన్ని కూడా చేయబోతా ఉన్నాం.
ఇప్పుడు రేపు ఏ పండుగ వచ్చినా, న్యూ ఇయర్ వచ్చినా, రేపు ఇవాళ పంపిణీ చేసిన చీరలు వాళ్ళ ఇంట్లో మొత్తం కట్టుకోమని రమ్మని, రోడ్ల పైకి కట్టుకొని రమ్మనండి. కాబట్టి ఇంతకు మించిన దరిద్రం తెలంగాణకు మంచిన, ఇంతకు మించిన అవమానం, ఇంతకు మించిన అబద్ధాలు, ఇంతకు మించిన మోసం మరొకటి ఉండదు. బాజాప్తా పచ్చిగా నిసిగ్గుగా సిగ్గు లేకుండా ఎగ్గు లేకుండా మొత్తం విడిచిపెట్టి ఈరోజు పచ్చి అబద్ధాలు తెగబడి ఆడే పరిస్థితికి ఈరోజు దిగజారిందంటే మంత్రులు అర్థం చేసుకోవాలి. ఒక ఫైనాన్స్ మినిస్టర్, ఒక డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయింది, వాళ్ళు తలుచుకుంటే 2 నిమిషాల పని. కేవలము నీవు ఒక 6,400 500 కోట్లు ఇస్తే 13,000 మందికి పైసలు మొత్తం తీరిపోతాయి. ఆ వియ్యలు అంటే 27,000 కోట్లు ఆల్రెడీ ఇచ్చేసిండంట. ఇంకా 67,000 కోట్లు 63,000 కోట్లు ఇస్తే ఇక అయిపోతారంట. అంటే 1 లక్ష మంది కోటీశ్వర్లు అయిపోతారంట. ఇక కోటి మంది చేయాలంట వీళ్ళు, కోటీశ్వర్లు అయిపోతారంట. ఇంత పచ్చి అబద్ధాలు ఆడుతున్నారు. ఖచ్చితంగా దీనిపైన ఇప్పటిదాకా అయినా చెప్పిన ప్రతి మాట పైన నేను మీకు వినిపించిన దాని మీద మీకు కామెంట్ చేయండి. ఆ దరిద్రులకు చేరేంత వరకు, ఈ కలోనియల్ కరప్షన్ బ్రదర్స్కు చేరేంత వరకు మీరు దీన్ని షేర్ చేయాలి. ఖచ్చితంగా మన ఉద్యమం కొనసాగుతుంది. ఇవ్వాల్సిన డబ్బులు ఇచ్చేదాకా వీళ్ళు ఎంబడి పడదాం, వీళ్ళని ప్రతి విషయం వీళ్ళని బజాలు కీడుద్దాం, వీళ్ళ బతుకులేందో పబ్లిక్కు చూపెడదాం, దేశానికి చూపెడదాం. భారతదేశం మొత్తంలో ఈరోజు రిటైర్డ్ అయినటువంటి వ్యక్తుల ఇయ్యలేని రాష్ట్ర డబ్బులు ఇయ్యలేని రాష్ట్రం ఏకైక రాష్ట్రం మన బంగారు తెలంగాణ, స్వయం పాలన తెలంగాణ, ఆత్మగౌరవ తెలంగాణ, ఈరోజు బలిదానాలతో ఏర్పడ్డ తెలంగాణ. జై తెలంగాణ అమరవీరులకు జోహార్లు.